బెరడు.
ఆ, ఆ.
అల్లి పెడతాం. తర్వాత దాన్ని ఆరినమాట దాన్ని ఈ విధంగా అంటే మనం జడేస్తాం కదా లేడీస్ చేసిన తర్వాత ఆ విధంగా అల్లాలన్నమాట దీన్ని. ఆ విధంగా అల్లినప్పుడు దీని నుంచి మళ్ళీ మనం ఏ షేప్ కావాలా అంటే మనకు ఆర్డర్లు పెట్టో అదే మన ఇంట్లో ఒక టేబుల్ మ్యాట్, టీపా మ్యాట్ కానీ లేదంటే సోఫా మ్యాట్ దేనికైనా సరే చేసుకోవచ్చు అన్నమాట ఈ విధంగా. ఇది మనం వచ్చేసి ఇది మనం ఇంటి వాకిలి ముందు చేసుకునేది. నెక్స్ట్ ఏంటంటే దీన్ని మనం ఏదైనా పెట్టుకొని ఏదైనా పైన దబలు ఉంటాయి కదా టేబుల్ మరకలు కాకుండా అవి ఆ విధంగా పెట్టుకుంటారు అన్నమాట ఇవి. నెక్స్ట్ అదే మాదిరి దీంట్లో నుంచి ఇందాక మీరు చూపించినట్టు ఈ విధంగా దారం కూడా తీసామన్నమాట. ఇందాక సార్ వాళ్ళు చెప్పారు కదా మీకు, మీ సార్ వాళ్ళు మనకి షర్ట్స్ తయారు చేస్తారనేది వీటి ద్వారా చేస్తారన్నమాట. మనకి నూలు దారం ఐడియా ఉంది కదా మీకు, నూలు దారం చూస్తారు కదా మనకి అల్లేటప్పుడు, ఆ విధంగా చేసి దీంట్లో నుంచే మనకి అవి చేస్తారన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వీటిని ఏంటంటే మనము ఒక చిన్న కుటీర కుటీర పరిశ్రమ లాగా అనమాట. అంటే మన ఇంట్లో లేడీ మనం ఏంటంటే పనికి పోతాం బయటికి, ఆడవాళ్ళు ఖాళీ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పినా కూడా ఏంటంటే వాళ్ళు తయారు చేసుకోవచ్చు అన్నమాట ఇవి. అంటే దీనికోసం మొగళ్ళే అవసరం లేదనమాట. దీన్ని ఎట్లా డిజైన్ చేసుకోవాలనేది ట్రైనింగ్ అనేది మనకి మేము రాజమండ్రిలో కేవీకే ద్వారా ట్రైనింగ్ అయ్యామంట మేము. ఇక్కడ ట్రైనింగ్ కూడా ఉందన్నమాట. మీకు కావాలి నేర్చుకుంటామన్నా కూడా నేర్పిస్తాం, ఇబ్బంది లేదు దీనివల్ల. దీనికి దీన్ని నేర్చుకున్న తర్వాత ఇది ఇంకా నూలు సొక్క, ఇదేంటంటే మనం మిల్లులో తయారు చేస్తాం మన షర్ట్స్ అనేవి, షర్ట్స్ కానీ ఏమైనా శారీస్ కానీ ఏమైనా కూడా తీసేస్తారన్నమాట. మనకి ఆదాయం అనేది ఈ విధంగా చేసుకోవచ్చు. అంటే రైతు దగ్గర తెచ్చిన తర్వాత సెకండ్ ఆప్షన్ అన్నమాట ఇవన్నీ. ఓకేనా. ఇంకా నెక్స్ట్ పోతే ఇంకా నాకు నేను చూసినట్టు కరివేపాకు లీవ్స్ ఈ విధంగా అంతే. నాకు అది చూసాం కదా మేము ఎండబెట్టాము, తీసుకొచ్చాము, తర్వాత మిక్సీ చేసినాము, వడబెట్టాము. ఈ విధంగా అంటే ఎత్తుకొని పోయి డైరెక్ట్గా అటు అటు అమ్మకుండా మనం ప్యాకింగ్ చేసి అమ్మడం వల్ల మనకి ఆదాయం అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అంటే మనకి చీప్గా మనం ఉంటే చిన్న తెల్ల కవర్ కానీ పోసాం అనుకో అది బాగుండదు, కొనేవాడు ఇంట్రెస్ట్ చూపారు అనమాట. అందువల్ల ప్యాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. నీట్గా ప్యాక్ చేసుకొని పెట్టుకుంటాం ఆ విధంగా. ఇందా అలాగే సపోటా, ఇందాక చూసాక సపోటా మీరు అక్కడ సపోటా డ్రై చేసినవి అవును ఆ విధంగా అనమాట. ఇవి సపోటాని కట్ చేసి ఆ ఎండబెట్టడం వల్ల ఈ విధంగా వస్తాయి. ఇవేంటంటే మన స్నాక్స్ కింద చిన్నపిల్లకాయలకు కానీ ఎవరికైనా సరే తినొచ్చు అనమాట. ఇవి ఓపెన్ చేసుకుని ఒక్కొక్కటి మామూలు నవ్వులేయటం అనమాట. ఇదే విధంగా సపోటాతో కాకుండా మ్యాంగోస్ కానీ వీటితో చేసుకోవచ్చు అనమాట. మన మ్యాంగో ఉంటుంది కదా, ఇందా చెప్పాం కదా మ్యాంగోస్ ఏమన్నా మనకి అమ్ముడు బానివి అంటే మన కాయకి డ్యామేజ్ అయింది అనుకోండి తీసుకోరన్నమాట. కాయకి మచ్చపడింది అనుకో తీసుకోరు. అవి మనం తీసుకొని వాటిని కట్ చేసి ఈ విధంగా చేసి పెట్టామంటే స్నాక్స్ లాగా తినొచ్చు అనమాట మనం వీటిని. ఆ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇందాక మునగాకు మీరు లోపల చూసారు కదా, మునగాకు పౌడర్ అనమాట. ఒక పక్క కనిపించే విధంగా ఇంకో పక్క నీట్గా ప్యాకింగ్. ఆ ప్యాకింగ్లో కూడా దాంట్లో ఎందు ఎలా యూజ్ చేయాలి ఎందుకు మొత్తం రాసి ఉంటుంది అనమాట దీంట్లోనే. అంటే మనం కొత్తగా కొన్నా కూడా ఏం చేస్తాం తెలియకుండా ఉండకుండా అన్నీ ఎట్లా ఎట్లా స్టోరేజ్ చేసుకోవాలి, దీంట్లో ఏముంటాయి, iron, calcium, vitamin C, vitamin D, vitamin E అన్నీ ఉంటాయి, అన్నీ రాసి ఉంటాయి దీని మీద. ఈ విధంగా ఆడడం వల్ల మనం చెప్పొచ్చు వేరే వాళ్ళకి, ఎవరు కొనుగోలు వచ్చినా కూడా వాళ్ళకి చెప్పొచ్చు అనమాట, దీంట్లో విటమిన్ సి ఉంటుందిరా తినచ్చురా మంచిదిరా అని చెప్పొచ్చు అనమాట మనం. ఆ విధంగా దీనికి కూడా సేమ్ అంతే, కరివేపాకు కానీ దీనికి కానీ నెక్స్ట్ అవిసాకు కానీ అన్నిటికీ దాంట్లో విటమిన్స్ ఏముంటాయి అన్నీ రాస్తాం మనం.
ఇంకా ఇది రైస్ అనమాట. ఇవి మన రైస్ ఏంటంటే మనం వడ్లు పండించే వాళ్ళు ఉంటే మనం ఏం చేస్తామంటే వడ్లు అమ్మేస్తున్నాం రైట్గా, ఎంతకి ఇరవై వేలకి, పదిహేను వేలకి, పద్దెనిమిది వేలకి అమ్మేస్తున్నాం. అలా కాకుండా మనం వాటిని గ్రేడింగ్ చేసి నీట్గా ప్యాకింగ్ చేయడం వల్ల ఒక్క కేజీని మనం రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అమ్ముకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం ఆదాయం ఏ విధంగా చేకూర్చుకోవాలో చూసుకోవాలి. ఎఫ్ఏఓ ఉద్దేశం ఏంటంటే రైతుకి ఏ విధంగా ఆదాయం రావాలి, మెయిన్ పాయింట్ అంతే. మీ మనసులో ఒకటే ఉండాలి, ఆదాయం ఏ విధంగా వస్తుంది. పక్కనోడు వ్యాపారం చేస్తాం, మనం వ్యాపారం చేసుకుని ఉండకూడదు, మనం కొత్తగా వ్యాపారం చేయాలి. ఈ విధంగా ప్యాకింగ్ చేసుకోవాలి, బ్రాండింగ్ పెట్టుకోవాలి, చేసుకోవాలి. ఒకప్పుడు ఇదంతా అడవిలాగా ఉండేది, ఇప్పుడు ఈరోజు చూడండి ఎంత ఉందో, ఎంత బాగుంది చూడండి. ఎందుకు వచ్చిందంటే ఎఫ్ఏఓ వల్ల అనమాట. ఓకేనా?
చెప్పారు కదా అన్నీ. ఓకే, ఏమేమి అర్థమైంది?
ఇది బ్లాక్.
ఏం చూసి చూసారా సోలార్ డ్రైయర్ అంతా? ఏమనిపించింది మీకు? అంటే ఏమనిపించిందమ్మా? అంటే ఏమేమి డ్రై చేసుకోవచ్చు దాంట్లో? పెద్దగా చెప్పండి. మునగాకు, ఇంకా సపోటా, మ్యాంగో, ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి మనకి? మన చుట్టుపక్కల దొరుకుతాయి కదా. మనం ఏం చేస్తున్నాం దాన్ని? పడేస్తున్నాం కదా. ఆ పడేసేయకుండా వాల్యూ అడిషన్ క్రియేట్ చేసి దానికి నీట్గా డిజైనింగ్ చేసి ప్యాకింగ్ చేసి బ్రాండ్ తీసుకొని వచ్చి మార్కెట్లోకి తీసుకొని వస్తే దానికి చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే ఇలా చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఉన్నారు ఎక్కడెక్కడో ఉన్నారు. మార్కెట్ ఉంది, మార్కెట్కి సరిపోయే సప్లై కూడా లేదు. ప్లస్ జనానికి మనం చూపించాలా, ఇట్లా న్యాచురల్గా ఇట్లా పండేది, నేను పలానా రైతుని, నాకు ఇట్లా పండేది ఇట్లా చేస్తున్నాను, ఇట్లా రెడీ చేసి ఇట్లా నీట్గా ఇక్కడ కూర్చొని దాన్ని ప్యా వాష్ చేసి క్లీనింగ్ చేసి గ్రేడింగ్ చేసి నీట్గా అట్లా ప్యాక్ చేసి ఇట్లా తీసుకొని వచ్చాము అనేది. హనీ ఉంది కదా, ఈ ఈ హనీ ఆయన మన నెల్లూరు ఆయనే, ఈ హనీ బాటిల్స్ తయారు చేసిన ఆయన. ఆయన బాగా అగ్రికల్చర్ కోర్స్ చేశాడు. తనకి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనింది. తర్వాత హనీ ఎక్కడ ఎక్కువ వస్తుంది?
కొండల ప్రాంతాలు, కొండల ప్రాంతాలు.
వెరీ గుడ్. ఎందుకు వస్తుంది కొండల ప్రాంతాల్లోనే?
చెట్లు ఉంటాయి కాబట్టి.
హనీ దేని నుంచి తీస్తారు? ఫ్లవర్స్, ఇంకా తేనెటీగల పెట్లు తెలుసా? తేనెటీగల పెట్టులో నుంచి. ఇప్పుడు హనీ అనేది చాలా పెద్ద బిజినెస్. వీళ్ళు ఎన్ని కోట్లు బిజినెస్ చేస్తారు తెలుసా? ఎవ్రీ ఇయర్ పద్దెనిమిది కోట్లు టర్న్ ఓవర్ చేశారు లాస్ట్ ఇయర్ హనీ అమ్మి. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు ఏమి గోల్డ్ వజ్రాలు అమ్మటం లే, ఈ హనీ అమ్మి అమ్ముతున్నారు. ఎన్ని అవకాశాలు ఉంటాయి. హనీ బాక్సెస్ ఉన్నాయి కదా, హనీ బాక్సెస్ పెడతారు. ప్లస్ మన ఆంధ్రప్రదేశ్లో అరకు సైడ్ ఒక్కటే ఇవన్నీ బాగా ఎక్కువ వస్తాయి. ఎక్కడైతే ఇప్పుడు మన ఏరియాలో కూడా ఉంది, రాపూర్ సైడు ఎక్కడైతే అడవులు ఎక్కువ ఉంటాయో ఆ సైడ్ ఈ బాక్సెస్ పెట్టాలి. ఒక్కో సీజన్లో ఎప్పుడైతే ఫ్లవరింగ్ స్టేజీలో ఉంటుందో కొన్ని రకాల ఫ్లవర్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ వాటిల్లో ఎక్కువ హనీ తీయచ్చు. తీసి వీళ్ళు మైగ్రేట్ చేస్తుంటారు. అంటే ఒక ఎక్కడ ఎక్కువ ఉంటుందంటే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఆ స్టేట్లో ఒడిస్సా, ఆ ఏరియాలో ఎక్కువ వస్తుంది అనమాట హనీ. అక్కడ తీసుకొని అక్కడ ఇది రెడీ చేస్తారు. అక్కడే అమ్మితే కొనరు కదా ఎవరా, అక్కడ తీస్తారు బాక్సులు పెట్టి, ఆ ప్లేస్లో ఎవరు కొండరు. ఎక్కడ పెట్టి అమ్మితే బాగుంటుంది?
ఎక్కడ దొరకని దగ్గర
వెరీ గుడ్. ఏం పేరు నీ పేరు? రాజా. బాగా చెప్పు.
రామకృష్ణ.
రామకృష్ణ. రామకృష్ణ బాగా చెప్పావు మనము. ఎక్కడ దొరకంది ప్లస్ ఇంకెక్కడ అమ్మితే బాగుంటారు జనాలు? ఆహా.
దొరకని దగ్గర అమ్మాలి.
చెప్పండి.
దొరకని దగ్గర అమ్మాలి.
దొరకని దగ్గర ఓకే. ఇంకా ఇప్పుడు నేను దొరకదు ఈడ కూర్చొని అమ్మితే కొంటారా? ఆ?
జనాలు ఉండే దగ్గర.
జనాలు ఎక్కువ ఏ ప్లేస్కి వస్తారు, ఎక్కడ వస్తారు, కొనగలిగే సామర్థ్యం ఎక్కడుంది? టౌన్లో ఉంటుంది, రైట్? టౌన్కి దగ్గరలో కూడా ఏదన్నా మంచి ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ అబ్బాయి ఎక్కడ అమ్ముతాడు? నంది హిల్స్ దగ్గర అమ్ముతాడు. తెలుసా నంది హిల్స్? బెంగళూరు దగ్గర ఉంటుంది నంది హిల్స్. అక్కడంతా నేను చెప్పినట్టే కొండలు, మంచు, యూత్కి బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట బెంగళూరు నుంచి. అక్కడే ఇప్పుడు ఇషా ఫౌండేషన్ కూడా పెట్టారు, చెన్నైలో ఉంది కదా తమిళనాడులో. అదే ఇప్పుడు బెంగళూరు దగ్గర చిక్కబల్లాపూర్ దగ్గర కూడా పెట్టారు. అక్కడ పెట్టాడు దీన్ని. ఎందుకు? అక్కడికి జనం ఎక్కువ వస్తారు. వీకెండ్ సాటర్డే సండే ఆ పైకి వెళ్ళి కార్లని ఆపి అక్కడ స్టే చేస్తారు. ఎందుకంటే మంచు అంతా ఫ్లాట్గా మనం నిలబడుకుంటున్నాం కదా, మంచు కింద ఉంటుంది అనమాట ఈ క్లౌడ్స్ అంతా. అలాంటి ప్లేస్కి వందల వేల మంది వస్తారు. ప్లస్ వీకెండ్స్ వీక్ డేస్లో కూడా వస్తారు, వీకెండ్స్ అంతమంది వస్తారు. ఈయన రోజు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకి ఈ ప్రోడక్ట్లన్నీ అమ్ముతాడు. పదిహేను రకాల హనీలు తయారు చేశాడు. ఇన్ఫ్యూజ్డ్ అని ఉంటుంది, న్యాచురల్ ఉంటుంది. న్యాచురల్ అంటే న్యాచురల్గా తీసేది, ఇన్ఫ్యూజ్డ్ అంటే వేరే దాంట్లో మిక్స్ చేయడం అనమాట. అంటే దాన్ని దీన్ని రోజెస్ ఉంటాయి, తర్వాత అల్లము, అట్లా రకరకాల వాటితో. అంటే దాన్ని క్రాక్ చేయగలిగాం. తన ఆలోచన శక్తి చూడండి ఎట్లా ఉందో, రైట్? ఒక్క హనీయే కదా, మనకేం తెలుసు హనీ అంటే? మామూలు ఏదన్నా ఎక్కడైనా పట్టుకొని ఏదన్నా పిండి తీస్తుంది. ఇప్పుడు కొత్తగా బాక్సెస్ పెడుతున్నారు, ట్రైనింగ్స్ ఇస్తున్నారు, మీరు కూడా ఫార్టీ ఫైవ్ డేస్ తీసి హనీ అమ్మొచ్చు. మేమేం చేసామంటే, అంటే ఎప్పుడు కూడా మనం అవుట్ ఆఫ్ the box ఆలోచనలు ఉండాలి, అప్పుడే మనం ముందుకెళ్తాం. హనీ అందరు అమ్ముతున్నారు కదా, హనీ కోంబ్ ఉంది అంటే పట్టు తేనె అంటారు చూడండి, మనం మామూలుగా అడవిలో అది పెట్టి వీడియో తీసాం సార్. ఆ వీడియో వైరల్ అయిపోయి మిలియన్స్లోకి వెళ్ళిపోయి వీడియో మాకు ఆర్డర్లే ఒక థౌజండ్ కేజీస్ ఆర్డర్లు ఉన్నాయి. అవి వెంటనే రావు, పెడితే ఫార్టీ ఫైవ్ డేస్కి వస్తాయి.
మొత్తం ఇండియా నుంచి మొత్తం ఆర్డర్లు వచ్చినాయి. ఆర్డర్లు అంతా వాళ్ళ చేత రెడీ చేయించి పంపిస్తా ఉన్నాం ఆర్డర్స్. అంటే ఏదైనా కూడా అట్లా క్రియేటివ్గా ఆలోచిస్తా చేస్తూ ఉంటే మీరు క్రాక్ చేయగలుగుతారు. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు, ఎంతో మంది ట్రైనింగ్కి వెళ్తారు, రైట్? ఎంతో మంది ట్రైనింగ్కి వెళ్తారు, ట్రై చేస్తారు, కానీ కొంతమంది క్రాక్ చేయగలుగుతారు. ఎందుకు చెప్పండి ఎవరైనా?
వాళ్ళ ఆలోచన.
వాళ్ళు ఆలోచించే విధానం, వాళ్ళు కష్టపడే విధానం, తర్వాత వాళ్ళ థాట్ ప్రాసెస్, ఇవన్నీ, వాళ్ళ ఆసక్తి, ఇంకా ఆ, అవన్నీ పరిస్థితులన్నీ అనుకూలించి అన్నీ జరిగితేనే, అన్నీ క్రాక్ చేయగలిగితేనే.
వాళ్ళ ఆసక్తి ఉంటుంది.